మొదటి విడత సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో MAHABUBABAD నియోజకవర్గ పరిధిలోని గ్రామ పంచాయతీలో చివరి రోజు ప్రచారం నిర్వహించారు. అభ్యర్థులు మద్దతుగా నియోజకవర్గ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రచారాలతో పర్యటిస్తున్నారు. ముడుపుగల్ గ్రామంలో కాంగ్రెస్, సిపిఐ, బీఆర్ఎస్ పార్టీలు బలపరిచిన అభ్యర్థుల మధ్య త్రిముఖ పోరు కొనసాగుతుండగా ముగ్గురు సర్పంచ్ అభ్యర్థులు కొత్త హేమంత్, జరిపోతుల వెంకన్న, తండా సందీప్లు హోరాహోరీ ప్రచారం నిర్వహిస్తూ ఎవరికి వారు గెలుపు తమదంటే తమదే అంటూ సవాళ్లు విసురుకుంటున్నారు. ఎల్లుండి ప్రజల చేతిలో వీరి భవితవ్యం తేలనుంది.
దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు, గ్రామ స్వరాజ్యం పరిడవిల్లాలంటే మంచి ప్రజాప్రతినిధులు గ్రామాల నుంచి రావాలి. ఈ సమాజం మరింత పురోగతి సాధించాలంటే మొదటగా గ్రామాలు, పల్లెల లోపట, తండాలు, ఆదివాసీ గూడాల లోపట రుచి నాయకత్వం రావాలి. అందులో నిజాయితీ, నికార్సుగా ఉన్నటువంటి వాళ్ళను గెలిపించడం ద్వారా ఇవాళ ప్రజల లోపట మౌలికమైన వసతులు ఆ గ్రామాల లోపల తీసుకురావడానికి కోసం, అదేవిధంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం, అదేవిధంగా పాలకులు అవలంబించేటువంటి విధానాల మీద ఎప్పటికప్పుడు ప్రశ్నించడం, పోరాడటం, ప్రజల లోపల ఒక ప్రశ్నించే పోరాడే తత్వంతో పాటు అభివృద్ధి సంక్షేమ పథకాలను మేళవించి చేసేటువంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులుగా మీ ముందుకు వస్తూ ఉంది. అందులో ప్రధానంగా ముడుపుగల్లు గ్రామం నుండి సిపిఐ పార్టీ బలపరిచిన తండా సందీపు మరి విద్యావంతుడు, విద్యార్థి దశ నుండే ఇవాళ ఉద్యమాల లోపల పుణికిపుచ్చుకొని నేడు మరి వివిధ స్థాయిల లోపల ప్రజా సంఘాల్లో పనిచేస్తూ వారి కుటుంబంతో సహా ఈ గ్రామం కూడా ముడుపుగల్లు గ్రామం ఈ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది అక్రమ శక్తులకు వ్యతిరేకంగా మరి ఇక్కడ పోరాటం చేసి ఇక్కడ చైతన్యాన్ని నింపి ఈ ప్రాంతం లోపల చాలా మార్పు తీసుకొచ్చింది. అలాంటి వారసత్వం కలిగినటువంటి ఈ గ్రామం లోపల అనేక దశాబ్దాలుగా చాలా కుటుంబాలు పెద్ద ఎత్తున త్యాగాలు చేసినాయి. వాళ్ళ యొక్క వారసత్వాన్ని కొనసాగించి ఈ ప్రజలకు మరింత మేలు జరిగే విధంగా ముఖ్యంగా ఈ ముడుపుగల్లు గ్రామంలో గతంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యం లోపల భూ పోరాటాలు, పోడు భూములకు సంబంధించినటువంటి చేస్తే అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల కోసం కొట్లాడటం జరిగింది, వాళ్ళకు వచ్చేలాగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇంటి స్థలాలు కానీ, సొసైటీ భూములు కానీ ఇలా అనేకం కాకుండా ఈ పాఠశాల అభివృద్ధి కోసం కూడా ఇవాళ తండా సందీపు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు కానీ, విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు కానీ పాటుపడటం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ ఉద్యమంలో కానీ లేదా ఇతర అనేక సమస్యలు, ముఖ్యంగా ఈ గ్రామం సంబంధించిన ఒక భవన నిర్మాణ కార్మికుడు ప్రమాదవశాత్తు ఒక మైబాద్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఇంటి ముందర చనిపోతే ఆ కుటుంబానికి అండగా నిలబడే క్రమం లోపల అక్రమ కేసులను తండ సందీప్తో సహా సిపిఐఐటీసీ నాయకుల మీద పెట్టినా కూడా విరవకుండా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా ఆ కుటుంబానికి న్యాయం జరిగే చేసాం. అంతేకాకుండా అనేక సమస్యలు, వ్యక్తిగత సమస్యల మీద లేదా ఇంకా ఇతర సమస్యల మీద ఇక్కడికి వచ్చిన సందర్భంలో సిపిఐ పార్టీ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కానీ ఈ గ్రామంలో కానీ ఆ రకమైన సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ముడుపుగల్లు గ్రామానికి దశాబ్దాలుగా సిపిఐ పార్టీ సిపిఐ పార్టీ నాయకులు, అదే ముఖ్యంగా తండ కుటుంబీకులు అనేక సేవలు చేస్తున్నారు. మొదటిసారి ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఆ కుటుంబం నుంచి నిలబడటం అనేటువంటిది మీరు ఒకసారి ఆలోచించి తనకు అవకాశం ఇవ్వండి. యువకులకు రాజకీయాల్లో పట్ల అవకాశం ఇవ్వడం ద్వారా యువతకు ఒక నమ్మకం పెరుగుతుంది. భావి భారతాన్ని మరింతగా నిర్మించడం కోసం ఉపయోగపడేటువంటి అవకాశం. అందుకోసమే మరి తండ సందీప్ గారి బ్యాట్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ముడుపుగల్ గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేస్తూ, మరి టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని, నా పేరు జేరిపోతుల వెంకన్న. నా ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా మా పది వార్డు సభ్యులు ఉన్నారు, వారి వారి గుర్తులు కూడా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.